స్థాయి ఎక్కడ వేణువు వినపడుతూ ఉందో ఆ వేణువు వినపడగానే ఎక్కడ వాళ్ళు అక్కడ కూడా మొత్తం అన్ని భౌతిక కార్యక్రమాలన్నీ వదిలిపెట్టేసి ఎక్కడి నుంచి వినపడుతుందో అక్కడికి వెళ్ళిపోయారు. దాంట్లో శబ్దం ఉందా? లేనే లేదు. వేణువు నాదం వినపడతా ఉంది. ఆ వేణువు నాదం వినపడతా, ఒక్క నాదం ఒక్క రాగం వినపడుతూ ఉండగానే పరమాత్మ వచ్చాడని ఎట్లా తెలుస్తుందా? ఎట్లా తెలుస్తుంది? అది అంటే పదానికే శక్తి కలిగి ఉంది, మరి రాగానికి శక్తి కలిగి ఉన్నదా? ఆ రాగంలో మార్పు లేదా? ఉన్నాయా లేదా? ఆ రాగానికి శక్తి ఉందా లేదా? ఆ రాగానికి ఎప్పుడైతే శక్తి ఉందో పరమాత్మ అలా పిలవగానే భక్తుడు అలా ఆకర్షింపబడుతూ ఉంటాడు. నా మనసు ఎలా ఉన్నదేనంటే ప్రహ్లాదుని అడుగుతూ ఉంటే ఒక్కటే తెలియజేస్తున్నాడు, ఏమిట్రా మీ నాన్నకి శత్రువైన వాడు నారాయణుని నువ్వు తలుచుకుంటావేరా, నారాయణుని నువ్వు తలవకూడదురా అని చెప్పనంటే, ఏమిటో గురువు గారు నాకు అర్థం కావట్లేదు, నేను ఆ పాఠాలు ఏం చెప్పలేదు కదరా నీకు, ఎందుకు చేస్తున్నావు ఆ పాఠాలన్నీ, ఎందుకు ఎవరు నేర్పారు నీకు? ఏమో సహజ సిద్ధంగానే వచ్చేసాను. నా యొక్క మనసంతా కూడా ఇరవై నాలుగు గంటలు ఆ నారాయణ యొక్క పాదపద్మాల చెంతే ఉన్నదని చెప్పను. వదిలిపెట్టరా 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 అని చెప్పను అంటున్నా కూడా భగవంతుడు అయస్కాంతంలాగా ఉన్నాడు. నేను ఇనుప మొక్కనైతే ఇనుప మొక్క దేన్ని ఆకర్షిస్తూ ఉంటుంది? మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే మదనములకు, మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే మదనములకు, నిర్మల మందాకిని వీచికలతోగు రాయంచలునే తరంగిణులకు, లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల చేరునే కుటయములకు, పూనేందు చంద్రికా స్ఫురిత చకోరంబరుగునే సాంద్ర నీహారములకు, అముదోదర పాదార వింద చింతనామృత పాన విశేష మత్త చిత్తం ఏ రీతి నన్యం బెరుగు. గురువర్య ప్రహ్లాదుడు చెప్తున్నాడు గురువుతో, చండామార్కులు వారితో చెప్తున్నాడు, అయ్యా నా మనసు ఎందుకు ఆకర్షితమవుతుందో చెప్పనా? మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోవునే మదనములకు, మందార వృక్షాలు, కల్పవృక్షాల చెంత ఉన్న మందార వృక్షాల యొక్క ఆ పుష్పాలలో ఉన్న స్రవిస్తూ ఉన్న ఏ మకరందమైతే ఉన్నదో ఆ మకరందాన్ని స్రవిస్తుంటానికి అలవాటు పడ్డ తుమ్మెద ఇంకొక చోటకి వెళుతుందా? ఉమ్మెత్త పూల దగ్గరికి వెళుతుందా? ఏముందని ఉమ్మెత్త పూల దగ్గర ఏమీ లేదు కదా. మందార పుష్పాల చెంత ఉన్న ఆ మకరందాన్ని, ఆ తేనెని గ్రోలటానికి అలవాటు పడ్డ ఆ మధుపంబు తుమ్మెద ఇంకొక చోటకు ఇరుకుతుందా? మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు ఓవునే మదనములకు నిర్మల మందాకిని వీచకులతో రాయంచ చదునే తరంగిణులకు. దేవతాలోకాల్లో మందాకిని నదిలో హంసలు ఆ యొక్క కెరటాల మధ్య హంసలు ఆనందపడుతూ విహారం చేస్తూ ఉంటే ఆ హంసలు చిన్న చిన్న నీటి గుంటల దగ్గరికి వస్తుందా? అలాగే లలిత రసాల పల్లవ కాది అయి చక్కు కోయిల చేరునే కుటజములకు. వసంత ఋతువులో తీయని మామిడి పండ్ల యొక్క ఆ వృక్షాల యొక్క చిగుళ్లకు అలవాటు పడిన కోయిల కొండమల్లెల దగ్గరికి వెళుతుందా స్వామి? పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరం బొరుగునే సాంద్ర నీహారములకు. శరదృతువులోని పూర్ణచంద్రుని యొక్క వెన్నెల యొక్క కిరణాలను చూస్తూ తాగుతూ ఉన్న చకోర పక్షి, అది చకోర పక్షి ఏం చేస్తుందంటే ఆ వెన్నెల యొక్క కిరణాలను త్రాగి రాత్రిపూట ఆ ఎప్పుడు చంద్రుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటుందట. ఆ చంద్రుని యొక్క కిరణాలను మాత్రమే సేవిస్తూ బ్రతుకుతూ ఉంటుంది. అది చకోర పక్షి. ఆ చకోర పక్షి ఆ యొక్క పున్నమి చంద్రుని యొక్క వెన్నెలకు అలవాటు పడిన ఆ చకోర పక్షి ఆ కిరణాలను సేవిస్తూ, వెన్నెల యొక్క కిరణాలను సేవిస్తూ ఉన్నది. ఎక్కడికన్నా వెళుతుందా? సాంద్ర నీహారములకు మంచు దగ్గరికి వెళ్ళి ఆనందపడుతుందా? అలాగే అంబుజోదర పాదార వింద చింతనామృత పాన విశేష మత్త చిత్తం ఏ రీతి నన్యం బరుగు. నా మనసంతా కూడా, నా హృదయం అంతా కూడా ఆ నారాయణ యొక్క పాదపద్మాల చెంత అమృతాన్ని సేవించడానికి అలవాటు పడి ఉన్నప్పుడు నా మనసు వేరే రీతిని వెళుతుందా గురువర్యా చెప్పవయ్యా? ఒక్కసారి భగవంతుని యొక్క పాదార విందాలకు చేరిన తర్వాత, భగవంతుని యొక్క తత్వం తెలిసిన తర్వాత అన్యంబు ఏ రీతి నెరుగు ఇంకొక చోటకు వెళుతుందా నా మనసు అనేది జాగ్రత్తగా గమనించండి. జన్మ కర్మ చ మే దివ్యం యో వేత్తి తత్వతః.
నా యొక్క జన్మను నా యొక్క కర్మను దివ్యమైనవి ఏవైతే ఉన్నాయో అర్జున, జన్మ కర్మచ జన్మచ దివ్యం, దివ్యమైన జన్మ దివ్యమైన కర్మను ఎవరైతే ఉన్నది ఉన్నట్లుగా యథార్థంగా ఎవరైతే తెలుసుకుంటారో త్యక్త్వా దేహం పునర్జన్మ, ఈ దేహాన్ని వదిలిపెట్టిన తర్వాత నైతి మామేతి సోర్జున, వాడు మళ్ళీ పునర్జన్మని పొందడు. వాడు ఎవరిని పొందుతాడు? నన్నే పొందుతాడు. భగవంతుడంటే నామరూపాలకు అంకితమై ఉన్నవాడు కాదు, పరిమితమై ఉన్నవాడు కాదు. నామం ఉంటుంది, రూపం ఉంటుంది, కానీ తత్వం ఎప్పటికీ ఉండిపోతుంది. స్థితి లయకారకత్వం కలిగి ఉన్న ఈ మూడు విధులు కలిగి ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో పరమాత్మ, పరబ్రహ్మం అనండి, పరమాత్మ అనండి, ఆ యొక్క పరమాత్మ గణపతిగా ఆవిర్భావం. ఒక్క గణపతిగానైనా విఘ్నేశ్వరుడిగా, గణనాథుడిగా, వినాయకుడిగా అనేక రూపాలు, అనేక రూపాలు. ఆ యొక్క నామం ఒక్కటే కాదు, అనేక నామాలు, అనేక రూపాలు, కానీ తత్వం మాత్రం ఒక్కటే ఉంటుంది. బంగారం మాత్రం ఒక్కటే, కానీ ఆభరణాలు అనేకంగా ఉంటాయి, అంతే కదా. దూది ఒక్కటే, కానీ వస్త్రాలు అనేకంగా ఉంటాయి. మట్టి ఒక్కటే, కుండలు కూజ మూత మూకుడు అనేకంగా కనపడుతుంటాయి, కానీ దానిలో ఉన్న మృత్తికేవ సత్యం. సత్యం ఏమిటి? కుండలో ఉన్నది, కుండలో ఉండని, కూజాలో ఉండని, మూకుడులో ఉండని, ముంతలో ఉండని, బాణలో ఉండని, ఏవైనా సరే వివిధ రూపాలు ఉన్నాయి, వివిధ నామాలు ఉన్నాయి, కానీ దానిలో ఉన్నదంతా ఒక్కటే. అయితే ఈ యొక్క ఆభరణాల్లో బంగారం కనపడకుండా ఉంటుంది. ఎందుకని? నామరూపాలకు అంకితమై ఉంది. ఒక చంద్రహారం అది తయారైన దాన్ని చూస్తే లోపల ఉన్నది బంగారమే, కానీ పైన అనేక అద్దుళ్ళు, రాళ్ళని ఇవన్నీ కానీ అనేక రకాలుగా మణులు మాణిక్యాలు అద్దబడి ఉంటాయి. దాని మీద అనేక రకాలుగా చెక్కబడి ఉంటాయి. వాటిని చూస్తామే కానీ దాని వెనకన్న బంగారాన్ని చూడం. అయితే బంగారం ఆధారమే, కానీ బంగారాన్ని దృష్టిలో పెట్టుకొని ఉంటాం, కానీ బంగారం మర్చిపోతాం నామరూపాలు చూడగానే. కుండ ఉన్నది, కూజా ఉన్నది, బాణ ఉన్నది, అయితే అన్నిట్లో ఉన్నదంతా కూడా ఒకటే సత్యం. కానీ కొండ దగ్గరికి రాగానే మట్టి కనపడదు, మట్టి గుర్తుకు రాదు. మట్టి నుండే తయారైంది, కానీ మట్టి అనేది కనపడదు. ఎందుకని? దానికి అనేక రంగులు వేయటం కానీ ఏదో రకరకాలుగా ఉంటుంటాయి, కానీ మట్టి కనపడదు. అలా అని చెప్పిన మట్టి లేదని చెప్తావా? అలాగే పరమాత్మ నుండి వచ్చిన తయారైన ఈ ప్రపంచం అంతా కూడా పరమాత్మయే ఆధారంగా, పరమాత్మయే ఆలంబన, పరమాత్మయే అన్నిటికీ సర్వం కూడా. ఈ ప్రపంచం నుండి పరమాత్మను తీసేస్తే ఏమీ లేదు. కొండలో నుంచి మట్టిని తీసేస్తే, ఆభరణం నుంచి బంగారాన్ని తీసేస్తే, వస్త్రంలో నుంచి పత్తిని తీసేస్తే, అట్లాగే ప్రపంచం నుంచి పరమాత్మని తీసేస్తే ఈ తత్వం తెలిసి ఉండాలి. అలాగే ప్రతి ఒక్క జీవితంలోనూ ప్రతి ఒక్క జీవుల్లోనూ ఉన్నదంతా కూడా ఒకటే పరమాత్మ. పరమాత్మ పక్కకు వెళ్ళిపోతే ఏమీ మిగలదు, ఏమీ లేదు అని చెప్పారు. ప్రపంచంలో ఉన్నదంతా పరమాత్మ తత్వమే. అందుకనే అందరికీ శ్రీహరే అంతరాత్మ, అందరికీ శ్రీహరే అంతరనాహరి తందనానాపురి తందనానా భళ తందనాన భళ తందనాన భళ తందనాన. అందరికీ శ్రీహరి అంతరాత్మ. లోపల దాగి ఉన్నవాడు ఎవడైతే ఉన్నాడో కనపడకుండా ఉన్నాడే. ఆభరణంలో బంగారు కనపడదు, కొండల్లో మట్టి కనపడదు, కనపడుతుంది కానీ దృష్టి మాత్రం కొండ మీదే ఉంటుంది, నామరూపాల మీదే ఉంటుంది. కాబట్టి భగవంతుడు ఒక్కడే. కానీ భగవంతుని ఆరాధన సరికాదు. ఏకాంతం ఏమవుతుంది? నామానికి రూపానికి అంకితమైపోతుంది, నామానికి రూపానికి అంకితమైపోతుంది. నామరూపాలకు అంకితమై ఉన్నప్పుడు మన భావాలు కూడా పరిమితంగా ఉండిపోతాయి. మన దృష్టి పరిమితంగా ఉండిపోతుంది. ఏకాంతంతో.